ఆయన చేత్తో నిర్మించాడు. ఆయనలో జీవాత్మను ఆయన మన ఊది మనల్ని జీవించుతున్న ఆత్మగా ఆయన మార్చారు. అదేవిధంగా మరొక లక్షణం ఏమిటి? ఆత్మ తర్వాత హృదయము. ఈ హృదయం ఎవరిలో ఉంటుంది అమ్మా? ఒక మనిషిలోనే ఉంటుందండి. మనిషి లేకపోతే దేవుడు, అంతే. వేరే చోట హృదయం ఉండదండి. ఖచ్చితంగా దేవుని బిడ్డలో హృదయం ఉంటుందండి. దుఃఖం వస్తే దుఃఖం వస్తుంది, అదేవిధంగా ప్రేమ వస్తే ప్రేమ వస్తుంది, అదే సంతోషం వస్తే సంతోషం వస్తుంది. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి మనకి? పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ నీ తండ్రి అయిన దేవుణ్ణి ఆరాధించవలెను. హృదయము దేవునిలో లక్షణం అండి. అంటే ఆయనలో ఉన్నది హృదయం ఉంది. ఆ హృదయం దేవుడు.